హలో అండి, welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. ఈరోజు మరో మంచి గోల్డ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి ఫింగర్ రింగ్ అండి. సో ఇది కూడా దీని వెయిట్ ఎంతో నేను మీకు లాస్ట్లో చెప్తాను. అండ్ ఫస్ట్ అయితే చూడండి ఎంత బాగుందో. 3 కలర్ స్టోన్స్ అయితే వచ్చాయి. అలాగే అటొక లీఫ్ ఇటొక లీఫ్ లాగా ఉండి మధ్యలో ఈ విధంగా స్క్రాచెస్ లాగా వచ్చిందండి. అండ్ చూడండి, 3 స్టోన్స్ ఉండడం వల్ల ఎలాంటి డ్రెస్ పైకైనా శారీ పైకైనా మ్యాచ్ అవుతాయి. ఇది మ్యాచ్ అవుతుంది. అండ్ నేనైతే ఇది నేను స్వయంగా నేనే కొనుక్కున్నానండి. నాకు ట్యూషన్కి వచ్చిన మనీతోనైతే ఇది తీసుకున్నాను.
సింపుల్గా చెప్పాలంటే నా కష్టార్జితం అని చెప్పుకోవచ్చండి. అంటే మనం కష్టపడ్డ మనీతో కొనుక్కోవడం ఎంతైనా అది చిన్న వస్తువైనా హ్యాపీనెస్ ఇస్తుంది కదా.
ఇది జస్ట్ 1 గ్రామ్ అండి. 1 గ్రామ్లో ఇంత మంచి సాలిడ్గా ఉన్న ఉంగరం అంటే చాలా బాగుంది కదా. అండ్ ఇప్పటి వరకు అయితే దీన్ని ఇంకా పెట్టుకోలేదు, యూజ్ చేయట్లేదు. ఇది తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది, బట్ ఇంకా యూజ్ చేయలేదండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ 1 గ్రామ్ ఉంగరాన్ని చూసి చాలామంది అయితే అసలు చాలా బాగుంది, 1 గ్రామ్లో ఇంత ఉంగరం రావడం అంటే గ్రేట్ అనే అన్నారనమాట. ఎందుకంటే చిన్న పిల్లల ఉంగరాలే 1 గ్రామ్ అలా అవుతున్నాయి కదా, అలాంటిది మనకు పెద్దవాళ్ళ ఉంగరము ఇంత బాగా రావడం చాలా బాగుంది అని అన్నారు. సో ఇదైతే నేను ఇక్కడే షాప్లో తీసుకున్నాను అనమాట, హైదరాబాద్లో. అండ్ ఫస్ట్ టైం ఇది ఇలా రెడీమేడ్ తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది. మా ఫ్రెండ్తోనైతే నేను షాపింగ్ వెళ్ళాను. సో అక్కడ నాకు ఇది నచ్చింది. 1 గ్రామ్ అంటే ఇంకా సర్లే అని తీసుకున్నాను అనమాట. చాలా చాలా అయితే బాగుంది. అండ్ ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ అంటే బర్త్డేస్కి, ఫంక్షన్స్కి అలా గిఫ్ట్ లాగా ఇవ్వడానికి కూడా, రిటర్న్ గిఫ్ట్ కాదు, గిఫ్ట్ లాగా ఇవ్వడానికి చాలా చాలా బాగుంటుందండి 1 గ్రామ్లో. అంటే మనకి దగ్గర వాళ్ళైతే మనం గోల్డ్ అలా పెడుతుంటాం కదా, సో అలా ప్లెయిన్ గోల్డ్ ఇచ్చే బదులు ఇలా ఒక వస్తువు ఇస్తే వాళ్ళు దాన్ని యూజ్ చేసుకున్నప్పుడు మనం గుర్తొస్తామన్నమాట. అండ్ అలా ప్లెయిన్ గోల్డ్ ఇస్తే వాళ్ళు దేనికి యూజ్ చేస్తారో తెలీదు, మళ్ళీ దాన్ని మార్చి డబ్బులు తీసుకున్నా కానీ చెప్పలేం కదా. ఇలా అయితే వస్తువు ఉండిపోద్ది వాళ్ళకి కూడా ఒక మెమరీ లాగా. సో ఈసారి ఏదైనా ఫంక్షన్ మీ రిలేటివ్స్లో అలా మీ ఫ్రెండ్స్కి దగ్గర వాళ్ళకి జరిగినప్పుడు మీరు కూడా ఇలాంటి ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది మెమొరబుల్గా. సో ఇదైతే ఇవాళ మన వీడియో అండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మరిన్ని గోల్డ్ వీడియోస్ అయితే మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఉంటాయండి. సో ఒక్కసారి విజిట్ చేసి goldjewellery అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీరు చూడొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దానివల్ల అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి. So thanks for watching. That's all for today. Bye bye. See you in next video.